హాయ్ అండి అందరికీ. మూవీస్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు నాకు. ఎప్పుడైనా pawankalyan కానీ అలాగే చిరంజీవి గారి మూవీస్ వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము, వెళ్ళిపోతామన్నమాట. కోర్ట్ మూవీకి వెళ్ళాను, 6 మంత్స్ అయ్యింది. మళ్ళీ ఇప్పుడు ఓజీకి వెళ్తున్నాను అనమాట. OG వచ్చి అప్పుడే 10 రోజులు అయిందండి. మా అమలాపురంలో అయితే ఇప్పటికి పెద్ద హడావిడి లేచిపోయిందనమాట. మా పవర్ అలా ఉంటుంది. ఇంకా pawankalyan అంటే చిన్నప్పటి నుంచి మా బ్లడ్లోని అన్నిటిలోని ఇంకా pawankalyan అని అనమాట. ఆయన అంటే అంత ఇష్టం మాకు. సార్ని చూడటానికన్నా సినిమాకి వెళ్తాము. ఆ movie ఎలా ఉంది ఏంటనేది మాకు అనవసరం, సార్ని చూడాలి అన్నది ఎక్కువ అనమాట. ఇంకా ఎంత ఇష్టం అంటే చూసేయండి మీరు. ఆ కొల్లు ఏంటండి, ఆ కటౌట్ ఏంటండి, అస్సలు నేను ఎంత కేకలేసానంటే వీడియోలో మీకు వినపడింది కదా, నా కేకలని అనమాట. మా హస్బెండ్ ఓ పక్కన వద్దే వద్దే అంటున్నారు, అయినా సరే నాకు ఇంకా pawankalyan గారిని చూస్తే ఇంకా పిచ్చ లేచిపోయిందనమాట. ఇంకా మా చిన్న పాప కూడా సేమ్ అదే క్యారెక్టర్, నా క్యారెక్టర్ అనమాట. ఫుల్ enjoy చేసే movie అయితే super ఉందండి. మీరు అందరూ చూడాలని కోరుకుంటున్నాను. ఇంకా వచ్చినప్పుడు అయితే వర్షం అయితే ఫుల్గా వచ్చేసింది, ఇంకా తడుచుకుంటూ వచ్చేసాము. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.